ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 3వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన కొరకు విజ్ఞాపనము చేస్తున్న యేసయ్య, మన కొరకు విజ్ఞాపనం చేస్తున్న యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామండి. దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం చదువుకుందామండి. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరం జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈనాడు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన పరలోకం నుండి మన కొరకు చేసే గొప్ప పని ఏంటంటే, ఆయన మన కోసం ఆయన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షంగా ప్రియప్రభు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నట్టుగా చూస్తున్నాం. క్రీస్తు శకం 90వ సంవత్సరంలో అపోస్తలుడైన యోహాను గారు యేసు ప్రభువుని గురించిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును పత్మసు ద్వీపంలో ఖైదీగా ఉంచబడెను. అక్కడ అతనికి యేసు క్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో విశ్వాసులు దేవుని బిడ్డలు మిక్కిలి శ్రమానుభవం ద్వారా వెళుచుండ్రి. కొందరు చెదిరిపోయారు, కొందరు ఖైదులో ఉంచబడిరి, కొందరు శ్రమల ద్వారా వెళుచుండ్రి. అంతటను ఆత్మీయంగా దిగజారిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ దినాల్లో ప్రపంచంలో అన్ని భాగాల్లో దేవుని బిడ్డలైనటువంటి క్రైస్తవుల మధ్య ఇట్టి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. అంత్య దినముల్లో అనేకుల ప్రేమ చల్లారునని ప్రియప్రభువే చెప్పాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 12 వచనం, 2వ తిమోతి 3వ అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడినట్లు విశ్వాసులు పైకి భక్తి గలవారు కనబడుదురు కానీ దాని శక్తిని ఆశ్రయింపుకొందరు. ఈ దినాల్లో క్రైస్తవుల లోక సంబంధమైన జీవితం అధికమై దినదినమునకు ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో చల్లారిపోతున్నట్లు చూస్తున్నాం. యేసు ప్రభువారి నిమిత్తం కొద్దిమంది మాత్రమే శ్రమలు ఎదుర్కొన్నట్టుకు సంసిద్ధులు అవుతున్నారండి. కొంతమంది క్రైస్తవులు ఆత్మీయంగా ఉండాలని కోరుదురు కానీ వారు లోకాశలను విడిచిపెట్టుటకు ఇష్టపడరండి. ఒక దినాన ఒక పిల్లవాడు తన చేతిలో మురికిగానున్న జిలేబీని పట్టుకుని ఉండుట చూచితిని. నేను ఆ అబ్బాయిని చూచి బాధపడి దాన్ని పారవేయము, నీకు ఇంకా మంచి దాన్ని ఇచ్చేదని చెప్తిని. అతడు ఒక చేతిలో జిలేబీని గట్టిగా పట్టుకొని మరి ఒక చేతిని నేను ఇచ్చేదని చెప్పిన దాని కొరకే చాపెను. తన దగ్గర ఉన్నది చాలా మురికిగా ఉన్నదని తెలిసినను దాన్ని విడిచిపెట్టక ఇష్టపడలేదు. రెండును అతనికి కావాలి. లోకం కావాలా, ప్రభువు కావాలా. రెండు పడవల మీద కాలు వేసినట్లుగా ఈనాడు విశ్వాసం అనబడేవారు, క్రైస్తవులు అనబడేవారు ఉంటున్నారండి. ఇటు లోకము ప్రభువు కావాలా, ఈ లోకంలో మరి ధనవంతుల్లాగా బ్రతకాల, పరలోకంలో ఆ యొక్క మరి ఆ దరిద్రుడైనటువంటి లాజరులాగా సుఖపడాల. ఆ విధంగానే కొందరు క్రైస్తవులకు లోకం కావాలి, ప్రభు కావాలి. మనం రెంటిని కలిగి ఉండలేమండి. నువ్వు ప్రభునన్నా కలిగి ఉండాలా, లేక లోకంలోన్నా ఉండాలి. నీకు ప్రభు కావాల్సిన ఎడల ఆయన్ని హృదయపూర్వకంగా ప్రేమించాలి, ఆయన వెంబడించాలి. 7 సువర్ణ దీప స్తంభాల మధ్య యేసుక్రీస్తు ప్రభు వారు సంచరించుటకు ఆ యోహాను చూశాడు. ప్రభు యోహానుతో, నాకు ఆ మిశ్రిత జ్ఞానాంగం కానీ లౌకిక సంఘం కానీ వద్దు, నా జీవం సమృద్ధిగా ప్రవహించగల పరిశుద్ధమైన సంఘం, పరసంబంధమైన సంఘం నాకు కావాలని చెప్పాడు. కానీ సంఘంలోనికి లౌకికత్వం తీసుకుని వచ్చు వారిని మనం చూస్తున్నాం. వారి ద్వారా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు తృప్తి చెందలేదండి. వారిని మనం చూస్తున్నాం. వారి ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు తృప్తి చెందలేదండి. ఆయనకు స్వచ్ఛమైన బంగారం కావాలండి. స్వచ్ఛమైన, యథార్థంగా, నమ్మకంగా ప్రభును వెంబడించే బిడ్డలు కావాలండి. అందువల్లనే ఆయన తన ప్రజలకు శుద్ధి చేయుటకు అగ్నిని అనుమతించును. బంగారం అగ్ని చేత శుద్ధి చేయబడును, క్రింద పైన కూడా అగ్నియే. మన ప్రభు అపోస్తలుడైన యోహాను గారితో, యోహాను ప్రజలను శుద్ధి చేయుటకు అగ్ని పంపి ఉన్నానని చెప్పాడు. మనకు భవనంలో ఉన్నాను లేకున్నాను అది ముఖ్యం కాదండి. మన సంఖ్య తక్కువ ఎక్కువ అన్నది ముఖ్యం కాదండి. మనం చదువుకునే వారమైన లేక చదువు కొనని వారమైన ఏ భేదం లేదండి. కుల భేదం లేదు, మత భేదం లేదు, రంగు భేదం లేదండి. ఎవరిలో తన జీవం ప్రవహించగలుగుతుందో, ఎవరు దైవిక క్రమంలోనికి రాగలరు అట్టివారే ఆయనకు కావాలండి. ప్రభు తన ప్రణాళిక చొప్పున సంఘాన్ని, ఆయన సంఘాన్ని కట్టబడాలని కోరుచున్నాడు. ఆయన లోక పద్ధతులు, ఆచారాలు, అలవాట్లు లేని సంఘాన్ని కోరుతున్నాడు. సాధ్యమైనంత వరకు దేవుని వాక్యం అనుసరించుతున్నాను, ఆయన చిత్త ప్రకారం కార్యం చేయుచున్నాను. కొందరు పాపంలో పడిపోవటం మనం చూస్తున్నాం. లోకం వారికి మిక్కిలి బలంగా కనిపించింది కనుక వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. యేసు క్రీస్తు ప్రభు వారు మన కొరకు ఆ యొక్క పరలోకం నుండి విజ్ఞాపన చేస్తున్నాడు. అందువల్లనే ప్రకటన మొదటి అధ్యాయంలో ప్రభు యోహానుకు పరలోక న్యాయవాదిగా, ప్రధాన యాజకుడిగా కనబడ్డాడు. ప్రధాన యాజకుడిగా ఆయన మన పక్షముగా నిరంతర విజ్ఞాపన చేయుటకు, ప్రార్థించుటకు ఇష్టపడుచున్నాడు. ఆయన జత పనివారంగా మనం కూడా అట్టి పరిచయం చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటే అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దయాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుందండి. అయా నాయన, ఈ సమయంలో ఈ హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు, వెంటిలేటర్లు పెట్టబడి నాయన మరి చావు బతుకుల మధ్య మా తండ్రి అయా భయంకరమైన పరిస్థితులు ఉంటే బిడ్డలు మీరు కనికరించండి నాయన. డాక్టర్ ప్రభ డాక్టర్ వల్ల కానిది, మందుల వల్ల కానిది ప్రభువా నీ వల్ల జరుగును నాయన.
నేను స్వస్థపరిచిన యెహోవాను నేనే వాగ్దానం చేస్తున్నాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి పరిశుద్ధాత్మదేవ ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను నాయన మీరు జ్ఞాపకం చేసుకొని ఈ నెల వారు ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఈ భయంకరమైన ఎండల్లో వారు అనేక చోట్ల తిరుగుతుండగా సాయం చేయండి తండ్రి. ఆ ఒరిస్సా, మహారాష్ట్ర, పంజాబ్, ఛత్తీస్గఢ్ మా తండ్రి ఆ నాయన అలా మారుమూల గ్రామాల్లో మా తండ్రి ఆ యొక్క ఆయా తెగల మధ్య, ఆయా జాతుల మధ్య నీ దాసులు చేసిన పరిచయం బహుగా దీవించండి ప్రభా, నీకు వందనాలు. వారి ప్రతి అవసరం తీర్చండి ప్రభా, నీకు వందనాలు చెల్లించిన తండ్రి. మా ప్రభా గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు వారు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు చాలి చాలని జీతాలతో ప్రమోషన్లు రాక మా తండ్రి జీతాలు మరి నాయన మరి అంతంత మాత్రంగా ఉండి నాయన సరి అయినటువంటి బ్రతుకులు లేక కుటుంబాలు అల్లాడిపోతున్న బిడ్డ పట్ల కార్యం చేయండి. దేవా, మీరే వారి పట్ల కృప చూపించి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్షించేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపర్యంతం నీ దూతలు కావలించండి. ఏ ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి నాయన నీ బిడ్డలు తెలియకుండా వచ్చే ప్రమాదం నుంచి, యాక్సిడెంట్స్ నుంచి తప్పించి కృపాక్షేమని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.